హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చికెన్ 65 చేస్తున్నానండి. సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతో ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. హాఫ్ కేజీ చికెన్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక చిటుకు పసుపు యాడ్ చేసి ఒక 1 అవర్ ముందే ఇవన్నీ వేసి నానబెట్టాలండి. 1 అవర్ అన్న నానితేనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, ఏది మరీ ఎక్కువగా వేసుకోకూడదండి. మిరియాల పొడి హాఫ్ టీ స్పూను, 2 స్పూన్స్ మిరప్పొడి వేసుకున్నానండి, కారపొడి. అల్లం వెల్లుల్లి పేస్టు 1 టీ స్పూన్ వేసాను. కార్న్ఫ్లోరు 2 టీ స్పూన్లు తీసుకున్నాను. మైదా 2 టీ స్పూన్లు తీసుకున్నానండి. ఇదంతా బాగా కలిపి బాగా ఊరబెట్టాలండి. ఒక గుడ్డు తీసుకున్నాను. ఒక్క నిమ్మకాయ పిండుకోవాలండి, చిన్న నిమ్మకాయ మీడియంది. ఇవంతా బాగా కలిపి మినిమం 1 అవర్ అన్నా తీసి పక్కన పెట్టాలండి. బాగా ఊరాలి. కలిపే దాంట్లోనే ఉంటుందండి ఎంత స్మూత్గా ఎంత జ్యూసీగా వస్తాయి అనే దాన్ని బట్టి. ఆ విధంగా కలిపి ఒక 1 అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేయాలండి. ఒక హాఫ్ టీ స్పూను గరం మసాలా అండి. ఈ విధంగా కలిపి ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఈ లోపల ఆయిల్ పెట్టుకుందామండి. ఆయిల్ బాగా కాగనివ్వాలి. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్న దాన్ని మళ్ళీ ఇంకొకసారి కలపాలండి. కలిపినందువల్ల ముక్క లోపలికి ఈ జ్యూస్ అంతా వెళ్ళి ముక్క మృదువుగా స్మూత్గా వస్తుందండి, జ్యూసీగా. ఆ విధంగా విడివిడిగా హైలో మీడియంలో పెట్టుకుంటా అడ్జస్ట్ చేసుకుంటా ముక్క అలా కాలితే చాలండి. అంతే, అన్నీ ఆ విధంగా కాల్చుకున్నాము. మరీ మాడినట్టు కాల్చకూడదండి, ఈ విధంగా కాలితే చాలు. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని పచ్చిమిర్చి కరివేపాకు బాగా వేయించుకుందాము. ఇందులో జీడిపప్పు వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టము. బాగా కాలిన తర్వాత వేగిన తర్వాత ఇందాక మనం మసాలా కలుపుకున్నాం కదండి గిన్నె, ఆ గిన్నెలో నీళ్లు పోసి ఆ చుట్టూ ఉండేదంతా మసాలా అంతా తీసి దాంట్లో పోయాలండి. మనం వేయించిన పచ్చిమిర్చి కరివేపాకులో.
అందులో కొంచెం ఒక 1.5 tea spoon tomato sauce, 1 tea spoon soya sauce. Soya sauce ఎక్కువ వేసుకోకూడదండి, వేసుకుంటే మనకు ఎగిటి కొడుతుంది. మనకు తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేటట్టుగా ఉండాలి. ఎక్కువ అయిందనుకోండి మనకు ఎగిటి కొడుతుంది, నచ్చదు. చిల్లీ సాస్ అండి, చిల్లీ సాస్ కూడా 1 టీ స్పూన్ మాత్రానికే వేసుకోవాలి. ఓన్లీ టమాటా సాస్ ఒకటే 1.5 టీ స్పూన్ వేశాను. కొంచెం నీళ్లు పోసి కొంచెం ఉడకబెట్టాలండి, పచ్చివాసన పోయేంత వరకు. బాగా పచ్చివాసన పోయి మనకు మృదువుగా బయట టేస్ట్ రావాలండి. తింటుంటే జ్యూసీగా ఉండాలి, ప్లస్ ఎగుటు కొట్టకూడదు ముక్క. సాల్ట్ సరిపడా ఉందా లేదా ఇప్పుడు చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసి ఇప్పుడు ముక్కలు వేసిన తర్వాత సిమ్లోనే ఉంచేసేయాలండి, ఇంకా హైలో పెట్టకూడదు. 5 నిమిషాలు సిమ్లో పెట్టి ఇవన్నీ కలిపి ముక్కకు బాగా పట్టేటట్టుగా ఉంచితే సరిపోతుందండి. ఇంకా దించేసుకోవచ్చు. గుమగుమలాడి 65 రెడీ అండి. సింపుల్గా టేస్టీగా చూడండి ఎంత జ్యూసీగా ఉందో, చూడడానికి ఎంత కలర్ఫుల్గా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అండి. నేను చెప్పినట్టు యాజ్ టీజ్ చేయండి, బయట తిన్నదానికంటే కూడా ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you.